పదివేల పోస్టులకు సంబంధించి ఆరు వేలు అయితే మనం కానిస్టేబుల్ పోస్టులు ఇంకా ఒక మెయిన్ ఎగ్జామ్ ఒకటి పెండింగ్ ఉంది అధ్యక్ష. పెండింగ్ ఉన్న తర్వాత.
ఓకే, హాయ్ కవర్నర్స్, అందరికీ నమస్తే. చాలామంది చూసిండొచ్చు, బట్ చూసిండకపోవచ్చు. సో మనం ఇవ్వాల్సిన అప్డేట్ మనమైతే ఇయ్యక తప్పదు కాబట్టి సో ఆ అప్డేట్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు బాగానే అప్డేట్ నడిచింది. సో మీరు కూడా ఈ పాటికి ఇన్స్టాగ్రాము, సోషల్ మీడియాలోనూ, ఫేస్బుక్లోనూ ఎక్కడొక చోట అయితే న్యూస్ చూసిండొచ్చు. సో హోంమంత్రి మేడము ఈరోజు కొత్తగా అనౌన్స్ చేసింది ఏంటంటే ఆరు వేల ఒక్క వంద పోస్టులే కాదు, ఇంకా పోస్టులు ఎక్కువ భర్తీ చేస్తాము, పదివేల ఏడు వందల అరవై రెండు పోస్టులు భర్తీ చేస్తాము. బట్ ఇది ఎప్పుడో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాలంలోనే భర్తీ చేయాలా, బట్ అప్పుడు చంద్రబాబు గారి పరిపాలన చేయాలా, బట్ అనుకోని కారణం వల్ల లేట్ అయిపోయింది. సరే ఇప్పటికైనా మేము భర్తీ చేస్తాము అన్నట్టుగా చెప్పింది. బట్ ఇలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఆల్రెడీ పొద్దున్నకి మనము వీడియో చేసినప్పుడు పొద్దున ఒక వీడియో చేసాం. ఆ వీడియో చేసినప్పటికీ సుప్రీంకోర్టు హీరింగ్ది ఇంకా బయటికి రాలేదు. సో రాలేదు కాబట్టి సో మనకేమన్నా ఈవినింగ్ అలా తెలుస్తుందేమోలే, మధ్యాహ్నం సెషన్ అనుకున్నాము. బట్ యాజ్ యూజువల్గా తొందరగా పదకొండున్నర పన్నెండు లోపునే కేసు వచ్చేసింది కాబట్టి హీరింగ్ నెక్స్ట్ మంత్కి హీరింగ్ ఇచ్చారు. ఓకేనా? సో అదొక లెక్క. నెక్స్ట్ మంత్ హీరింగ్ అనేది పక్కన పెట్టేసుకుంటే కన్నా, సో హైకోర్టులో ఉన్న హీరింగ్ అనేది సో చూడాలి, ఇక్కడేమి నెక్స్ట్ మంత్కి మళ్ళీ వీళ్ళు పోస్ట్పోన్ చేస్తారా, లేదు ఎగ్జామ్ కండక్ట్ చేయమంటారా, ఏమన్నా మార్క్స్ యాడింగ్ చేయమంటారా ఏంటనేది సో ఇక్కడ ఏపీ హైకోర్టులో జరిగే చూద్దాము. అట్లనే సో ఈరోజు మేడం అసెంబ్లీలో ఏం మాట్లాడింది, సో ఏంటనేది ఒకసారి చర్చించుకుంటే కన్నా మేడం గారు మాట్లాడినట్టు ఇది ఎప్పుడో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు సార్ కాలంలోనే ఈ మొత్తము పదిహేడు వేల చిల్లర అంటే పదహారు వేల ఎనిమిది వందల అరవై రెండు పోస్టులు భర్తీ చేయాలంట. సో బట్ కానీ అప్పుడు సిచ్యువేషన్కు గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది, అవ్వలేదు. సో వచ్చిన గవర్నమెంట్లో జగనన్న గవర్నమెంట్లో మనకు కేవలం ఆరు వేల ఒక వంద పోస్టులే రిలీజ్ చేశారు. ఓకే, ఈ ఆరు వేల ఒక వంద పోస్టులు రిలీజ్ చేసిన తర్వాత సో మనకు మెయిన్స్ అయిపోయినాయి. ఆ మెయిన్కి ఎంతమంది పార్టిసిపేట్ చేశారో మీ అందరికి తెలుసు. సో దీని తర్వాత వాళ్ళకి ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడము, సో కాలానుగుర్తే ఏదో ఒక సమస్య వచ్చి మొత్తానికైతే మనకు లేట్ అయిపోయింది. ఇప్పుడు మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈవెంట్స్ కండక్ట్ చేశారు, ఈవెంట్స్ కండక్ట్ చేశారు. మెయిన్ ఎగ్జామ్ గురించి మనందరం వెయిట్ చేస్తున్నాం. ఈ మెయిన్ ఎగ్జామ్లో వీళ్ళు కోర్టుకు వెళ్ళడము, ఇది జరగడం, ఇది జరగడం, మన వాళ్ళు బయటకు వచ్చి ర్యాలీలు చేస్తూ ఉన్నారు, మనందరం మీరందరూ చూస్తూ ఉన్నారు. బట్ మొత్తానికి విషయం ఏంటి, ఈరోజు అనౌన్స్ చేశారు ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో మెయిన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తామని హోంమంత్రి మేడం అనౌన్స్ చేసింది. సో ఈ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది ఎప్పటికవుతుంది రయ్యా బాబు అనుకుంటే, బట్ నేను ఈ నేను కౌంట్ చేసుకున్న వరకు ఏంటంటే ఈ రోజు నుంచి కౌంట్ చేసుకుంటే కూడా ఫార్టీ ఫైవ్ డేస్, నెక్స్ట్ మంత్కు ట్వంటీ సెవెంత్కు ఫార్టీ ఫైవ్ డేస్ కరెక్ట్గా పడుతుంది. మరి ఫార్టీ ఫైవ్ డేస్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ వేస్తారా, ఇంకేమన్నా ఒక పది రోజులు పొడిగిస్తారా, లేదంటే ఒక పది రోజులు తగ్గిస్తారంటే, సో మ్యాక్సిమము ఒకవేళ ఇరవై ఏడో తారీఖు యూపీఎస్సిది ఎగ్జామ్ అయితే ఉంది, బట్ ఆ రోజు పెట్టకుండా ఏమన్నా ఇంకొక పది రోజులు తగ్గించి పెడితే ఎగ్జాము ట్వంటీ పడవచ్చు ఏప్రిల్. ఓకే, సో ఏప్రిల్ ట్వంటీనే ఎగ్జామ్ పడే అవకాశాలు ఉంటాయి. మరి ఆ ఫార్టీ ఫైవ్ డేస్ అనేది పొడిగించరు అని ఒక చిన్న ఇదనమాట, పొడిగించరు అనేది. సో అది చూడాలి, నాకు తెలిసి మరి ఏప్రిల్లోనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, అందుకోసమే ఫార్టీ ఫైవ్ డేస్ అన్నారు. ప్లస్ అలానే మే మేడం కూడా చెప్పారు ఏంటి, సో కోర్టు కేసు అనేది ఒకటి నడుస్తుంది, ఆ కోర్టు కేసు తీసేసి అది తొందరగా సత్వర న్యాయం దొరికేటట్టే చేస్తాము. సో అది జరిగిన తర్వాతనే ఈ నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తారు. సో మీకు నేను చెప్పేది ఏంటంటే ఈ ఎగ్జామ్ అయిపోతే నెక్స్ట్ పదివేల ఏడు వందల అరవై రెండు పోస్టులు ఉన్నాయి, బట్ వీటికి ఇంకా కొన్ని యాడ్ చేయొచ్చు. ఇప్పుడు మనకు ఓన్లీ యాడ్ చేస్తున్నది ఏంటి, ఏపీఎస్పి సివిలే. సో నెక్స్ట్కు civil, A P S P, A R, C P L, S P F, fire and C P L, తర్వాత ఇదేంటి మన పీటీఓ పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్, ఇంకోటి ఏంటి కమ్యూనికేషను. సో ఇట్లా చాలా వింగులు ఉన్నాయి. సో నెక్స్ట్ టైంకి వచ్చేసరికి మీకు ఈ పదివేలు సహా పదివేలను ఇంకొక ఐదు వేలు యాడ్ చేసి ఒక పదిహేను వేలు పదహారు వేలు యాడ్ చేశారు అనుకో. ఇప్పుడు ఎందుకు ఈ ఐదేళ్ళు రిటైర్మెంట్లు ఉన్నాయి కదా మనకు, ఈ రిటైర్మెంట్ పోస్టులలో కలిపి సో నెక్స్ట్కు భర్తీ చేస్తే ఒక పదిహేను వేలు పదహారు వేలు కలిపి సో సూపర్ ఉంటుంది అనమాట. అందుకోసం మీరు ఏంటంటే ఈ ఎడ్యుకేషన్ను కంటిన్యూ చేయడం బెటర్. ఇది కంటిన్యూ చేస్తే ఈ ఎడ్యుకేషన్ను విత్ ఒకవేళ ఈ ఈ ఇయర్ ఎండింగ్కు మనకు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా సో నెక్స్ట్ ఇయర్ కన్నా మనము రెడీ అవుతాము. సో ఇక్కడ ఎవరన్నా హైట్ పోయిన వాళ్ళు, చెస్ట్ పోయిన వాళ్ళు, లేదంటే వన్ మార్కు టూ మార్క్ పోయిన వాళ్ళు, సో వీళ్ళకు నెక్స్ట్ కన్నా కనీసం అవకాశం వస్తుంది. ఈసారి ఈ ఎగ్జామ్ కంప్లీట్ అయిపోతుంది ఆరు వేలు ఎక్కువ ఉంది. సో మనం చేసినట్టు మనం అడుగుతున్నట్టు చాలామంది లైవ్లో అడుగుతున్నారు నెక్స్ట్ నోటిఫికేషన్ ఏంటనేది. సో వాళ్ళందరికీ ఇదొక అప్డేట్, ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో మ్యాక్సిమం మీరు కూడా ఏంటంటే ఇంకొక ఫార్టీ ఫైవ్ డేస్ అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్ ఉండొచ్చు. అనుకున్నట్టు మే పదకొండో జూన్కో ఇంకొక మంత్ పెరగకపోవచ్చు నా ఉద్దేశం అయితే కనుక. సో ఇన్నరల్గా మీరు ఏంటంటే నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్ ఉంటుంది, సో మనం డిఫెన్స్ చేసి చదవాల అవుతుంది అనేటట్టుగానే సో మీరు క్లియర్గా చదవండి. ప్లస్ నెక్స్ట్కు నోటిఫికేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో సివిల్లో ఆల్మోస్ట్ మీ అందరికి తెలుసు, ఇప్పుడు ఏపీఎస్పీకి తెలుసు, ఏఆర్కి తెలుసు, బట్ డిఫరెంట్ ఆర్గనైజేషన్ రెండు ఉన్నాయి. సో ఒకటేంటంటే పీటీఓ, పోలీస్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్. ఇందులో వీళ్ళు ఎలా సెలెక్ట్ అవుతారంటే పీటీఓ వాళ్ళు మోటార్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కదా, సో ఎవరైనా లైసెన్స్ ఉండాలి, ఎల్ఎంవి కానీ హెవీ కానీ H M V. So light motor vehicle, heavy light motor vehicle. So ఇది మీరు ఎల్ఎంవి తీసుకొని సంపాదించుకున్న కూడా హ్యాపీ. ప్లస్ ఐటీఐ చేసిందంటే ఇంకా బెటర్. ఐటీఐ ఫిట్టర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, మోటార్ మెకానికల్ కానీ, సో వీళ్ళకి బెటర్. ఎవరికైనా అవకాశం ఉందంటే మనకి నోటిఫికేషన్ వచ్చేసరికి ఇంకో సంవత్సరము రెండేళ్ళ లోపల అవుతుంది కాబట్టి రెండు వేల ఇరవై ఐదులో ఎండింగ్ ఇచ్చిన రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో మనకు భర్తీ అవుతారు. కాబట్టి ఇప్పుడు పిల్లలు ఎవరన్నా కొంచెం హుషారు పడి ఐటీఐ చేసుకున్నా కూడా సో వాళ్ళకు ఎక్సలెంట్ యూజ్ అవుతుంది. రెండోది పోలీస్ కమ్యూనికేషన్స్ ఉంది. పోలీస్ కమ్యూనికేషన్లో కూడా మీకేంటి పోస్ట్ డిస్టిక్లోనే ఉంటారు, డిస్టిక్ లోపలనే జాబ్ సూపర్, అసలు ఎక్సలెంట్. పొద్దున మధ్యాహ్నం హ్యాపీ చూసుకుంటూ ఉండొచ్చు. సో ఎలా వెళ్ళిపోవచ్చు అంటే బీటెక్ చేసిన వాళ్ళు హ్యాపీ, ఎలక్ట్రీషియన్ కానీ వీళ్ళు. సో రెండోది ఏంటి, ఇంటర్లో ఎంపీసీ చేసిన వాళ్ళు హ్యాపీ, లేదంటే ఫిట్టర్ కానీ ఎలక్ట్రానిక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. సో వీళ్ళకు మీకు ఏదైనా అవకాశాలు ఉంటే ఐటీఐ చేసి పెట్టుకోండి ఒక సర్టిఫికేట్. నేను చెప్పేది ఏంటంటే ఓవరాల్గా సో డ్రైవింగ్ కానీ ఈ ఐటీఐ గురించి కానీ సో ఒక అవగాహన తెచ్చుకొని ఒక టైం షెడ్యూల్ పెట్టుకొని ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కుదిరితే నెక్స్ట్ మార్చ్ కల్లా, అదే సారీ నెక్స్ట్ జూన్కు మనకు ఐటీఐలో ఓపెన్ చేస్తారు సీట్లు. ఓ జస్ట్ ఎలక్ట్రీషియన్ గురించి కానీ, ఫిట్టర్ గురించి కానీ, మెకానికల్ గురించి కానీ మనకు డిస్టెన్స్లో వెళ్ళిపోతుండొచ్చు. వారానికి అట్లా అటెండ్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని సార్ని రిక్వెస్ట్ చేసుకుంటే మనకి ఇస్తారు. ఒక సర్టిఫికేట్ మన దగ్గర ఉందనుకో, ఇటు కొడితే ఇంటరో డిగ్రీ బేసో ఇది ఒక ఐటీఐ మీదనో, సో ఏదో ఒక దాంట్లో మనకు ఈ ఈ ఐటీఐ అనేది ఆర్ఆర్బీలో కూడా మనకు ఉపయోగపడుతుంది. సో మీ అందరికి తెలుసు కాబట్టి అవకాశం ఉంది కాబట్టి ఒక పది పదిహేను వేల రూపాయలు కడితే సో మనం ఎగ్జామ్ అటెండ్ అయ్యి సర్టిఫికేట్ పుట్టించుకోవచ్చు. సో ఇట్లయితే ఇట్లా జాబ్ కొట్టొచ్చు, ఇలాగైతే ఇలా జాబ్ కొట్టొచ్చు. ఓకేనా? సో ఇదనమాట. సో ఇది ఒక అప్డేట్ అని చెప్పొచ్చు మీ అందరికీ. ఈరోజు రేపు సోషల్ మీడియాలో మంచి ఫుడ్ అనుకోవచ్చు అంత అదనమాట. సో ఎందుకంటే ఇంకా ఇది వైరల్ అవుతుంది. పదివేల ఏడు వందల పోస్టులు కొత్తగా నోటిఫికేషన్, ముందు ఈ ఆరు వేల కొంత కంప్లీట్ అయిపోతే దీని పీడ తెగిపోతే నెక్స్ట్ ఆ పదివేల ఏడు వందలు పడవచ్చు. అది రెండు వేల ఇరవై ఆరు కన్నా భర్తీ చేయని, రెండు వేల ఇరవై ఏడు కన్నా భర్తీ చేయని. సో భర్తీ అయితే చేస్తారు. పోలీస్ వ్యవస్థలో చాలా తక్కువ ఉండరు జనాలు, అదనమాట. సో ఇంకా ఇంకేమైనా అప్డేట్ ఉన్నాయా, ఇంకేమైనా అడగాల? ఎందుకంటే చాలామంది అన్న చెప్పండి దీని గురించి, చెప్పండి దీని గురించి అన్నారు కాబట్టి సో ఒక వీడియో మేము ముందుకు తీసుకొచ్చినాను. కొంచెం కొత్త వాళ్ళు అయితే కన్నా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మరింత మందికి ఈ వీడియోని షేర్ చేయండి. So maximum next month exam మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నాము, ఫార్టీ ఫైవ్ డేస్ ఈ రోజు నుంచి కౌంట్ చేసుకున్న నెక్స్ట్ మంత్కే పడుతుంది. సో మ్యాక్సిమం పెరగకపోవచ్చు అనుకుంటున్నా నా ఉద్దేశంలో. ఓకేనా గైస్, మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా మరింత ఇన్ఫర్మేషన్తో. బాయ్ కమాండర్స్, జై హింద్.